Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
AP ఎన్నికలలో కూటమి పార్టీలలో అభ్యర్థుల ఎంపిక తీవ్ర రచ్చలేపింది. ముఖ్యంగా Janasena, టీడీపీకి రావాల్సిన సీట్లు కొన్ని బీజేపీకి వెళ్లడంతో పలు నియోజకవర్గాలలో ప్రకంపనలు రేపింది. ఐదేళ్లుగా నియోజకవర్గంలో తిరిగి సీటు దక్కని నేతలు ఒక్కసారిగా ఫైర్ అయ్యారు. ముఖ్యంగా అనపర్తి సీటు కూటమిలో భాగంగా బీజేపీకి వెళ్ళింది. దీంతో అనపర్తి టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసంతృప్తిగా ఉన్నారు. ఈ క్రమంలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరితో భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. రాజమండ్రిలో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరితో అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి భేటీ అయ్యారు. సుమారు గంటకు పైగా చర్చలు కొనసాగాయి. అనపర్తిలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై పురంధేశ్వరి ఆమె భర్త వెంకటేశ్వరరావుతో చర్చించారు. సీటు మార్పు విషయంలో అనపర్తిలో జరుగుతున్న ఆందోళనలను గురించి చర్చించినట్టుగా రామకృష్ణారెడ్డి తెలిపారు. అనపర్తి బదులుగా ప్రత్యామ్నాయంగా వేరే స్థానం బీజేపీకి ఇవ్వాలన్న ప్రతిపాదనలు కూడా ముందుకు వెళ్లాయన్నారు. దానిపైన సానుకూలమైన నిర్ణయం ఇవాలో రేపో వస్తుందన్నటువంటి విషయం కూడా చర్చల్లో బహిర్గతమైందన్నారు. అనపర్తిలో టీడీపీ ఉనికి కాపాడుకోవాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారని రామకృష్ణారెడ్డి అన్నారు. అనపర్తి సీటు తనకే వస్తుందని నల్లమిల్లి ఆశాభావం వ్యక్తం చేశారు.
శ్రీమతి పురంధరేశ్వరి గారు, అదేవిధంగా పూర్వపు మంత్రివర్యులు, పూర్వ పార్లమెంట్ సభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, వాళ్ళిద్దరితో సమావేశం కావడం జరిగింది. జరుగుతున్న పరిణామాలన్నింటినీ చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో ఏదైతే ఆందోళన నెలకొని ఉందో, తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలి, తెలుగుదేశం పార్టీ ఉనికి కాపాడుకోవాలని మేమంతా ఆందోళన చేస్తా ఉన్నాం. కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఆ ఆందోళనని కూటమి నాయకులందరూ కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. chandrababu నాయుడు గారు కానీ, అటు Pawan Kalyan గారు కానీ, పురంధరేశ్వరి గారిని దాన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కేంద్ర పెద్దలు, బీజేపీ పెద్దల దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మరి దానికి తగిన అనపర్తి బదులు వేరే స్థానం ఇవ్వాలనే ప్రతిపాదనలు కూడా ముందుకు వెళ్ళి దానిపైన కూడా చర్చించారు. సానుకూలమైన నిర్ణయం ఈ రాత్రికి రేపు ఉదయానికి వస్తుందనేది విషయం కూడా ఇప్పుడు చర్చల్లో మరి బహిర్గతం అయింది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే అనపర్తిలో ఉనికి కాపాడుకోవాలని కార్యకర్తలందరూ ఆకాంక్షిస్తున్నారు, ప్రజలు ఆకాంక్షిస్తున్నారు, ఆ ఆకాంక్ష నెరవేరే రోజు తొందరలోనే ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అది కంటిన్యూ చేస్తున్నాం కదండి, అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు అది కంటిన్యూ చేస్తాం. ఈ రోజు కూడా చేస్తాం, రేపు కూడా చేస్తాం.
అంటే అధిష్టానం నుంచి మీకు ఎటువంటి స్పష్టంగా టికెట్
స్పష్టంగా టికెట్ వచ్చే అవకాశం నేను chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి నేను కూడా వేరే పార్టీకి వెళ్ళే ఉద్దేశం కానీ వేరే మాట్లాడే ఉద్దేశం కానీ తెలుగుదేశం పార్టీ అక్కడ ఉనికి కాపాడాలి అనేది మా లక్ష్యం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అరాచకాలు ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ నా పైన కానీ విపరీతంగా దాడులు కానీ కేసులు పెట్టడం కానీ ఇబ్బందులు పెట్టడం కానీ జరిగింది. ఇవన్నిటి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలి, అనపర్తి వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాల నుంచి ప్రజలను కాపాడాలి, అదే నా లక్ష్యం. దానికోసమే పనిచేయడం జరుగుతా ఉంది. డిమాండ్ వస్తుంది కానీ నేను ప్రజాభిప్రాయ నల్లమిల్లి న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.